ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కల్పనా మధిర. ముఖ్యాంశాలు. రెపో రేటును 5.5% వద్దే ఉంచాలని నిర్ణయించినట్లు ఆర్బీఐ గవర్నర్ సంజయ్ మల్హోత్రా తెలిపారు. అమరావతిలోని రాష్ట సచివాలయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన రాష్ట మంత్రివర్గ సమావేశం కొనసాగుతోంది. రాజధానికి భూములిచ్చిన రైతుల సమస్యలను పరిష్కరిస్తామని పురపాలక శాఖ మంత్రి పి నారాయణ పేర్కొన్నారు. రేషన్ బియ్యం అక్రమ రవాణాకు పాల్పడేవారిపై కఠిన చర్యలు తీసుకుంటామని పౌరసరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ హెచ్చరించారు. దేశవ్యాప్తంగా ఐక్యతా భావనను పెంపొందించేందుకు హర్ఘర్ తిరంగా కార్యక్రమాన్ని ఈ నెల 15వ తేదీ వరకు నిర్వహిస్తున్నారు. వార్తల వివరాలు. రెపో రేటును 5.5% వద్దే ఉంచాలని నిర్ణయించినట్లు భారతీయ reserve bank RBI governor Sanjay Malhotra తెలిపారు. ముంబైలో ద్రవ్య పరపతి విధాన సమీక్షా నిర్ణయాలను ఆయన ఈరోజు పాత్రికేయులకు వెల్లడించారు. 2025-26 ఆర్థిక సంవత్సరానికి గాను వృద్ది రేటు 6.5%గా నమోదయ్యే అవకాశం ఉందని తెలిపారు. ద్రవ్యోల్బణం తగ్గినప్పటికీ ఆర్థిక అనిశ్చిత పరిస్థితులు ఇంకా తొలగలేదని, అందువల్ల రెపో రేటును యథాతథంగా 5.5% వద్దే ఉంచాలని ద్రవ్య పరపతి విధాన కమిటీ ఏకగ్రీవంగా నిర్ణయించినట్లు సంజయ్ మల్హోత్రా తెలుపుతూ,
The Monetary Policy Committee, MPC, met on the 4th, 5th and 6th of August to deliberate and decide on the policy repo rate. After a detailed assessment of the evolving macroeconomic and financial developments and the outlook, the MPC voted unanimously to keep the policy repo rate under the Liquidity Adjustment Facility LAF unchanged at 5.5%. Consequently, the standing deposit facility rate shall remain unchanged at 5.25%.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన రాష్ట మంత్రివర్గం ఈరోజు సమావేశమైంది. అమరావతిలోని రాష్ట సచివాలయంలో పలు అంశాలపై ఈ సమావేశంలో చర్చిస్తున్నారు. స్త్రీ శక్తి పేరుతో మహిళలకు ఈ నెల 15 నుంచి రాష్ట్రమంతటా ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణానికి మంత్రివర్గం ఆమోదం తెలిపే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. అలాగే AP land initiatives and tech hubs lift విధానం 2024-29పై మంత్రివర్గం చర్చించనుంది. రాజధానికి భూములిచ్చిన రైతుల సమస్యలను పరిష్కరిస్తామని పురపాలక శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. Vijayawada లోని రాజధాని ప్రాంత అభివృద్ది ప్రాధికార సంస్థ సీఆర్డీఏ కార్యాలయంలో మంత్రి నారాయణతో అమరావతి రైతు సంఘాల నాయకులు నిన్న సమావేశమయ్యారు. ఈ సందర్భంగా రైతులు తెలిపిన 14 అంశాలపై చర్చించారు. సమావేశం అనంతరం మంత్రి పాత్రికేయులతో మాట్లాడుతూ కొండవీటివాగు, పాలవాగు, గ్రావిటీ కెనాల్ పనులు వేగవంతం చేయనున్నామని తెలిపారు. రాజధాని ప్రాంత గ్రామాల్లో మౌలిక సదుపాయాలను కల్పిస్తున్నామని మంత్రి పేర్కొంటూ,
బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, రోడ్లు, డ్రైన్స్ బాగలేవంటే ఆల్రెడీ 900 కోట్ల రూపాయలతో టెండర్ రెడీ అయిపోయింది. ఈ నెలాఖరు లోపల ఆ టెండర్ పిలిచి 29 గ్రామాల్లో పూర్తి చేస్తామని యాక్చువల్గా చెప్పడం జరిగింది. విద్యుత్ లైన్లు, ప్లాట్ల పైన విద్యుత్ లైన్లు పోతున్నాయి. ఆల్రెడీ 1200 కోట్లతో టెండర్ అలాట్ అయి వర్క్ స్టార్ట్ అయింది. ఎక్కడ కూడా లైన్లు ఉండవు. ఒక్క 400 kV line తప్పితే మిగతా అన్ని భూగర్భం లైన్ అని చెప్పడం జరిగింది. ఆ వర్క్ కూడా స్టార్ట్ చేశారు.
పశ్చిమ గోదావరి జిల్లాలోని పాలకొల్లు అభివృద్ధికి 79 కోట్ల రూపాయలను కేటాయించామని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. పాలకొల్లులో మంత్రి నిన్న పాత్రికేయులతో మాట్లాడుతూ నియోజకవర్గంలో ప్రధానంగా గోదావరి లంక గ్రామాలైన పెదలంక, కనకాయలంక వంతెన నిర్మాణానికి 24 కోట్ల రూపాయలు, గోదావరి తీర గ్రామాలను కలుపుతూ ఏటిగట్టుపై గ్రావెల్ రహదారి నిర్మాణానికి 4 కోట్ల రూపాయలు కేటాయించామని తెలిపారు. వీటితో పాటు మురుగునీటి వ్యవస్థ, కచ్చా రహదారుల నిర్మాణాన్ని చేపట్టామని మంత్రి వివరించారు. ప్రజా పంపిణీ వ్యవస్థ పీడీఎస్ బియ్యం అక్రమ రవాణాకు పాల్పడే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. బియ్యం అక్రమ రవాణాపై విశాఖపట్నం పోర్ట్, కస్టమ్స్ అధికారులతో మంత్రి నిన్న సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం చౌకధరల దుకాణాల ద్వారా అందించే బియ్యాన్ని అవసరాల కోసం వినియోగించాలని, విక్రయించకూడదని తెలిపారు. అక్రమ రవాణాను ప్రణాళికాబద్దంగా అడ్డుకోవాలని, సరిహద్దులు, పోర్టులు, రవాణా మార్గాల వద్ద పటిష్ట తనిఖీలు చేపట్టాలని మంత్రి అధికారులను ఆదేశించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ప్రభుత్వ వసతి గృహాలు, అంగన్వాడీ కేంద్రాలలో నాణ్యమైన ఆహారాన్ని అందించేలా చర్యలు తీసుకుంటున్నామని రాష్ట్ర ఆహార commission chairman CH Vijay Pratap Reddy తెలిపారు. కృష్ణా జిల్లా గన్నవరంలోని ప్రభుత్వ బాలికల వసతి గృహాన్ని ఆయన ఈరోజు ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా అక్కడి వసతులను గురించి విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ,
కృష్ణా డిస్టిక్లో ఈరోజు పర్యటన చేస్తా ఉన్నాం. ఈ గన్నవరంలో ఒక ఎస్సీ ప్రీమెట్రిక్ హాస్టల్స్కి రావడం జరిగింది. వార్డెన్ గారి కృషి బాగుంది. పిల్లలు కూడా చాలా బాగా చెప్పారు. చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి హాస్టల్స్ వార్డెన్స్ అందరూ ఇంకా మంచిగా హార్ట్ఫుల్గా పనిచేయాలా. Bills as early as possible వచ్చేదానికి మేము కూడా ప్రభుత్వాన్ని రికమెండ్ చేస్తాం. కొంచెం కడుపు కోత అనేది లేకుండా మంచి తృప్తిగా తింటేనే పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. వాళ్ళు మంచిగా చదువుకోగలరు. కడుపు చల్లగా ఉంటేనే మనకు చదువుకునేది కానీ ఆ టీచర్లు చెప్పేది కానీ బాగా ఎక్కుతాయి.
దేశవ్యాప్తంగా ఐక్యతా భావనను, దేశభక్తిని పెంపొందించేందుకు హర్ఘర్ తిరంగా కార్యక్రమాన్ని స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా ఈ నెల 15వ తేదీ వరకు నిర్వహిస్తున్నారు. హర్ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా ప్రజలు తమ ఇళ్లల్లో త్రివర్ణ పతాకాన్ని ఎగురవేసి సంబంధిత సెల్ఫీలను www.harghartiranga.com వెబ్సైట్లో అప్లోడ్ చేయడం, తిరంగా బైక్ ర్యాలీలు, విద్యార్థులకు తిరంగా రంగోలీ, తిరంగా రాఖీ తయారీ వంటి కార్యక్రమాలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్వహిస్తున్నాయి.
ప్రతి భారతీయునిలో దేశభక్తి భావనను పెంపొందించడమే లక్ష్యంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఈరోజు నష్టాలలో కొనసాగుతున్నాయి. మధ్యాహ్నం 1 గంట సమయానికి సెన్సెక్స్ 61 పాయింట్ల నష్టంతో 80,648 వద్ద ట్రేడవుతుండగా, నిఫ్టీ 41 పాయింట్ల నష్టంతో 24,610 వద్ద ట్రేడవుతుంది. వాతావరణం. ఉపరితల ఆవర్తనం నైరుతి బంగాళాఖాతం ఉత్తర తమిళనాడు తీరం వెంబడి సగటు సముద్ర మట్టానికి 1.5 కిలోమీటర్ల ఎత్తులో విస్తరించి ఉందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ అధికారి ఎం వెంకట్రావు తెలియజేస్తూ,
ఈ రోజు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. రేపు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. ఈ రోజు మరియు రేపు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. రేపు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. ఈ రోజు మరియు రేపు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన గాలులు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. ఈ రోజు రాయలసీమలో భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది.
నీటి సంరక్షణ, నిర్వహణతో పాటు ముఖ్యంగా వర్షపు నీటిని సద్వినియోగం చేసుకోవడానికి కేంద్ర ప్రభుత్వం జలశక్తి అభియాన్లో వర్షపు నీరు ఒడిసిపట్టడం క్యాచ్ the rain అనే కార్యక్రమాన్ని చేపట్టింది. ప్రజా అవగాహన దిశగా నీటి సేకరణలో ప్రజల భాగస్వామ్యం అనే ఇతివృత్తంతో దేశవ్యాప్తంగా 148 జిల్లాల్లో ఈ ప్రచారాన్ని నిర్వహిస్తోంది. ప్రజలు వర్షపు నీటిని సేకరించి భవిష్యత్తులో ఉపయోగించుకునేలా ప్రోత్సహించాలనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని అమలు చేస్తోంది. ఇందులో భాగంగా వాతావరణ మార్పుల ద్వారా పెరుగుతున్న నీటి కొరత నేపథ్యంలో నీటి భద్రత, వర్షపు నీటి సంరక్షణ, భూగర్భ జలాల పునరుజ్జీవనం ప్రాముఖ్యతపై పలు అవగాహన కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. రెపో రేటును 5.5% వద్దే ఉంచాలని నిర్ణయించినట్లు ఆర్బీఐ గవర్నర్ సంజయ్ మల్హోత్రా తెలిపారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గ సమావేశం కొనసాగుతోంది. రాజధానికి భూములిచ్చిన రైతుల సమస్యలను పరిష్కరిస్తామని పురపాలక శాఖ మంత్రి పి నారాయణ పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 విశాఖపట్నం కేంద్రం నుండి ప్రాంతీయ వార్తలు వింటారు.